ఉంటే వీడెక్కడున్నా రాజేరా.
శ్రీరామ్ తాతయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా జగ్గయ్యపేట పట్టణంలో గవర్నమెంట్ డిగ్రీ కళాశాల కావాలని చెప్పని విద్యార్థులు అడుగుతున్నారు, ఆ పిటిషన్ పంపిస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా జగ్గయ్యపేట టౌన్లో రోడ్డు విస్తరణ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డు విస్తరణ చేయాలని చెప్పి వాటి నిధులు కేటాయించడం కోసం ప్రజలు ఇచ్చిన పిటిషన్ మీకు అందజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇనాం భూములు రాష్ట్ర వ్యాప్తంగా ఇనాం భూమి యజమానులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ టాపిక్ మరి ఇక్కడ రావడం చర్చించడానికి అవకాశం రాలేదు. ఇనాం భూముల యొక్క పరిష్కారం కూడా చేయమని చెప్పి మీ ద్వారా పిటిషన్ ఇవ్వడం అధ్యక్ష. అదేవిధంగా సీలింగ్ భూములు పంతొమ్మిది వందల డెబ్బై మూడు సీలింగ్ యాక్ట్ ఇప్పటికి కూడా అమలు చేయక అనేక వివాదాలు ఇప్పటికి కూడా కోర్టులో పెండింగ్ ఉన్నాయి. త్వరలో క్లియర్ చేసి సీలింగ్ భూముల యొక్క చట్టాన్ని మనం గౌరవం చేయడంగా దాన్ని ఉపయోగించాలని చెప్పి అది ఒక పిటిషన్ మీకు ఇవ్వబోతున్నాం అధ్యక్ష. అదేవిధంగా పోలంపల్లి మునేరు కెనా కెనాల్ పూర్తిగా డ్యామేజ్ అయింది అధ్యక్ష. ఆ ఆనకట్ట రిపేర్ చేసి పోలంపల్లి మునేరు ఆయకట్ట రైతాంగానికి నీరు అందించే విధంగా నిధులు కేటాయించమని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ పిటిషన్ అధ్యక్ష.